నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
విశాఖ జిల్లాలో హోంమంత్రి వంగలపూడి అనితగా సందర్శించడం జరిగింది. సెంట్రల్ జైల్లో ఉన్న ఖైదీలను పరామర్శించారు. చిన్నపిల్లలు ఎనిమిది నుంచి పదిహేను సంవత్సరాల లోపు గంజాయి ప్యాకెట్లను ఒకరి నుంచి ఒకరికి మార్పిడి చేయడం వలన ఐదు వేల పదివేల రూపాయలు వస్తాయని ఆశపడి జైలుకు వచ్చిన వారు ఉన్నారు. చాలా బాధాకరమని కొనియాడారు. ఈ రోజు మెడికల్ టెస్టులకు సంబంధించి జైల్లో ఓపెన్ చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క జైలు కెపాసిటీ ఎనిమిది వందల ఖైదీలు సరిపోయేటట్టు నిర్మించడం జరిగింది. కానీ క్రైమ్ రేట్ పెరగడం వలన సుమారు రెండు వేల మంది ఉన్నారని, ఇక్కడ పోలీసులకు ఉన్న ఇబ్బందులను సీఎం దృష్టికి తీసుకెళ్తానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు.
అందులో హోమ్ మినిస్ట్రీలో భాగమైన ఈ ప్రిజన్స్ ని కూడా ఒకసారి ప్రిజన్స్ విషయంలో కూడా ఒకసారి ఏం జరుగుతుందని తెలుసుకునే ఉద్దేశంతో విశాఖపట్నంలో ఉన్న ఈ సెంట్రల్ ప్రిజన్కి ఇక్కడికి ఒకసారి విజిట్ చేయడానికి రావడం జరిగింది. సెంట్రల్ ప్రిజన్కి ఇక్కడికి వచ్చిన తర్వాత మన సూపరింటెండెంట్ మన కిషోర్ గారు, అదేవిధంగా వెంకటేశ్వరరావు గారు, ఇంకా స్టాఫ్ మొత్తం ఇక్కడ మాకు స్వాగతం పలికి లోపలికి తీసుకెళ్లి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లియర్గా చూపించారు. విషయం ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో, గత ఐదు సంవత్సరాల కాలంలో వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టిపోయినాయి అని మాకులాంటి వాళ్ళు మాట్లాడితే అది రాజకీయంగా భావిస్తారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము పర్సనల్గా కొన్ని సిచ్యువేషన్స్ చూస్తే ఇప్పటికీ కూడా పనిచేయాల్సిన పోలీస్ అన్నలకి కూడా కనీసం వసతులు లేని పరిస్థితి ఈరోజు కనిపించింది. నేను లోపలికి వచ్చిన తర్వాత అడిగాను, స్టాఫ్ క్వార్టర్స్ కూడా ఇక్కడే ఉందండి అన్నారు. యాక్చువల్గా స్టాఫ్ క్వార్టర్స్ కూడా ఇరవై సంవత్సరాలు అయిపోయింది, మినిమం మెయింటెనెన్స్ లేకుండా ఉన్నాయి. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే దీని కెపాసిటీ ఇంచుమించుగా ఎనిమిది వందల కెపాసిటీ. లోపల ప్రెజెన్స్లో ఉన్న ఖైదీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎనిమిది వందల మంది వరకు ఉండొచ్చు. కానీ పెరిగిన నేరాల దృష్ట్యా అనుకోవాలో లేకపోతే what ever it maybe ఏం జరిగినా రెండు వేల మందికి పైగా ఈరోజు జైల్లోని అక్కడ ఉండడం పరిస్థితి. లోపలికి వెళ్ళి చూస్తే హృదయ విదాకర విదాకరమైన సంఘటనలు అంటారు కదా, చిన్న చిన్న పిల్లలు పదిహేడు సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు పిల్లలు గంజాయి కేసుల్లో వాళ్ళతో వాళ్ళందరూ కూడా ఈరోజు ట్రయల్స్ నడిచి రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. ఒక్కొక్కరు ఏడేసి నెలలు, పదకొండేసి నెలలు. వాళ్ళతో నేను మాట్లాడితే ఏం చేసావయ్యా, ఎందుకు తీసుకొచ్చారని అడిగితే పదివేల రూపాయలకి నాకు ఇస్తానన్నారమ్మా, నాకు ఈ ప్యాకెట్ తీసుకెళ్ళి ఇమ్మన్నారు, సో నేను ఇచ్చాను, నేను అరెస్ట్ అయ్యాను. అంటే విషయం ఏంటంటే చాలా మంది గిరిజనులు ఈరోజు ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తా ఉంది. మేము గాంజా మీద దృష్టి పెట్టిన తర్వాత ఎస్పెషల్ అసలు ఏం జరుగుతుంది లోపల తెలుసుకుందాం అనే ఉద్దేశంతోనే నేను వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా ఆశ్చర్యకరమైన సంఘటనలు ఏంటంటే ఈ ఐదు వేల రూపాయలకి పదివేల రూపాయలకి వాళ్ళకి భూములు అంటే వాళ్ళకి గడవక చేసే పనులకి అది నేను కరెక్ట్ అని చెప్పట్లే, అది కూడా తప్పే. కానీ ఎవరైతే మెయిన్ వెండర్స్ ఉన్నారో వాళ్ళేమో బయట దర్జాగా తిరుగుతున్నారు. ఇలా పూట గడవక చేసిన వాళ్ళందరూ కూడా జైల్లో మగ్గిపోతున్నారు. సో ఇటువంటి సిచ్యువేషన్స్ ఒకటి మనం చూసాం. At the same time department వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇక్కడ చాలా మందికి అన్న- అక్కడ మంచి హాస్పిటల్కి సంబంధించి ఒక మంచి ఫెసిలిటేట్గా ఒక టెస్టింగ్ టూల్ కూడా ఒకటి వీళ్ళు సిఎస్ఆర్ ఫండింగ్లో తీసుకుని ఖైదీలందరికీ కూడా ల్యాబ్ టెస్ట్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ కొంచెం దగ్గర దగ్గర డెబ్బై ఆరు టెస్టులు చేయడానికి వాళ్ళందరికీ కూడా అది కూడా ఈ రోజే నా చేతుల మీదుగా కూడా ఓపెన్ చేయించారు. It's very good sir. నేను కూడా ఏం చెప్పామంటే ఎస్పెషల్లీ రూల్ బుక్ లో కూడా ఉంటుంది మనకి డి అడిక్షన్ సెంటర్స్ అనేవి ఏదైతే ఉన్నాయో ఈ డి అడిక్షన్ సెంటర్స్ మనం బయట ఉన్న వాళ్ళకి డి అడిక్షన్ సెంటర్స్ మనకి కేజీహెచ్ లో కానీ మన మెంటల్ హాస్పిటల్లో కానీ ఎక్కడైనా మనం ఉండడం ఒకటి ఎత్తు చూసాం. కానీ ఇక్కడ హాస్పిటల్ ఫెసిలిటీ ఉంది. ఇక్కడ కనుక మనకు ఒక ట్వంటీ బెడెడ్ థర్టీ బెడెడ్ కనుక ఇన్ పేషెంట్ల కింద ఇక్కడే ఇచ్చి హాస్పిటల్లో డాక్టర్స్ని కనుక కంపల్సరీ ప్రొవైడ్ చేస్తే లోకల్లో లోపల చాలా మంది గంజాయికి అడిక్ట్ అయిపోయి ఆ గంజాయి ఎక్కడి నుంచి వస్తుందో వాళ్ళు ఎదురు చూడటం, కొంతమంది ఈ విజిటర్స్ దగ్గరికి వచ్చినప్పుడు ఆ గంజాయి ప్యాకెట్స్ ఇసరటం, కొంతమంది ఏమో వాల్ దగ్గర నుంచి ఇసరటం, అంటే రకరకాల విన్యాసాలు చేస్తారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.